హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం తోటకూర పప్పు ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి నా వీడియోస్, వంటలు. పప్పు అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా ఒక్కసారి చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. ఇప్పుడు పప్పు ఎలా చేయాలో ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ పూర్తిగా చూపిస్తాను, అర్థమయ్యే విధంగా ఫాలో అయిపోయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూద్దాము. తోటకూర హాఫ్ కట్ట, పచ్చిమిర్చి ఒక 10 గ్రామ్స్, ఒక ఉల్లిపాయ, వెల్లుల్లి హాఫ్ గర్భము, 3 టొమాటోస్ తీసుకొని నీట్గా కడిగి కట్ చేసేసుకుందాము. ఈలోపు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని 1 గ్లాస్ పప్పు వేస్తున్నాను. కందిపప్పు మీరు ఏ కప్పుతో అయినా గ్లాస్తో అయినా తీసుకోండి. 1 గ్లాసు ఇంకా వేసుకొని నీట్గా కడిగేసుకొని, పప్పుని నీట్గా కడిగేసుకొని దానిలో కట్ చేసి పెట్టుకున్న టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలానే వేసేస్తున్నాను డైరెక్ట్గానే. ఉల్లిపాయ, టొమాటో కూడా ఈ టైంలోనే వేసేస్తున్నాను. పచ్చిమిర్చి, ఆకుకూర ఒక్కసారి కడుక్కుంటున్నాను అనమాట. అది ఒక 2 టైమ్స్ కడిగేసుకొని నీట్గా ఒకేసారి ఆ రెండు వేసుకుంటున్నాను. ఆకుకూరలో ఇసుక లేకుండా నీట్గా కడుక్కోండి ఫ్రెండ్స్. ఇంకా వేసుకొని దాంట్లోనే ఇప్పుడు ఒక 1 స్పూన్ అంత పసుపు వేస్తున్నాను. పసుపు ఒక 1 స్పూను, ఇంకా చింతపండు కూడా ఒక చిన్న స్పూన్ అంత వేసుకుంటాను, సరిపోతుంది. ఎక్కువగా ఏం పట్టదు. తోటకూర పుల్లగా ఉండదు కాబట్టి అదైనా వేస్తున్నాను, లేకపోతే అది కూడా వేయను అనమాట. పసుపు 1 స్పూను, చింతపండు చెప్పాను కదా చిన్న స్పూన్తో 1 స్పూన్ అంత వేసేసుకొని దానిలో 3 గ్లాసుల వాటర్ వేసుకోండి. తగినన్ని వాటర్ వేసేసుకొని, పప్పు ఒక గ్లాస్ అయితే 3 గ్లాసులు వాటర్ వేసుకుంటాం కదా, నేను కొలుచుకొని ముందే వేసేసుకున్నాను. మీకు గ్లాస్ క్వాంటిటీ చెప్తున్నాను తెలియాలని చెప్పి. ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్, మా కుక్కర్ అయితే 5 విజిల్స్కి మెత్తగా ఉడుకుతుంది పప్పు. మీ కుక్కరు ఎన్ని 3 విజిల్స్కి ఉడుకుతుంది, కొన్ని కొన్ని మీరు చూసుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. 5 విజిల్స్ అయిపోయింది. కుక్కర్ మూత తీసి చూద్దాం ఇప్పుడు పప్పు టెక్స్చర్ ఎలా ఉందో. పప్పు చూడండి ఎంత బాగుంటుందో, ఇంకా మెత్తగా ఉడికిపోయింది. ఈ టైంలో ఉప్పు తగినంత వేసేసుకొని ఒక 1 స్పూన్ అంత ఉప్పు వేసుకొని చక్కగా రుబ్బేసుకొని, మన పప్పు గుత్తితో అయినా మ్యాషర్తో అయినా ఎలా అయినా రుబ్బేసుకోండి. ఇంకా చక్కగా నీట్గా రుబ్బేసుకొని కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకున్నాను. వేసుకొని వెల్లుల్లి కూడా పప్పులోనే వేసేసాను డైరెక్ట్గానే, అవి కూడా ఉడికిపోయాయి. అదిగోండి కనిపిస్తున్నాయి కదా. ఇలా రుబ్బుకుంటే పప్పు సూపర్గా రెడీ అవుతుంది. ఇంకా తాలింపు వేస్తుంది అనమాట. తాలింపు కోసం 3 స్పూన్స్ అంత ఆయిల్ సరిపోతుంది, ఎక్కువగా ఏం పట్టదు. వేసేసుకొని దానిలోనే ఇప్పుడు ముందుగా జీలకర్ర వేస్తున్నాను. నేను పప్పుల్లో చారుల్లో తాలింపు గింజలు వేయనండి, జీలకర్ర ఆవాలు మాత్రమే వేస్తాను. జీలకర్ర ఒక 1 స్పూను, ఆవాలు ఒక 1 స్పూను, ఎండుమిర్చి ఒక 2 కట్ చేసి వేసుకుంటున్నాను. ఎండుమిర్చితో పాటు కరివేపాకు 2 రెమ్మలు. ఇవంతా ఈజీగానే ఫ్రై అయిపోతుంది. 2-3 మినిట్స్లోనే ఫ్రై అయిపోయిన తాలింపుని మన టేస్టీ టేస్టీ ఆకుకూర పప్పులో వేసుకొని మిక్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ తోటకూర పప్పు రెడీ అయిపోయినట్టేనండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసే రెసిపీ అన్నమాట. కుక్కర్లోనే కాబట్టి త్వరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇంకా తాలింపుని పప్పులో మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకోండి. వేడి వేడి చపాతీతో సర్వ్ చేసుకున్న సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. చూడండి, పప్పులో మిక్స్ చేసేసాను. ఇంకా ఒక్కసారి గరిటెతో కలిపేసుకొని, చెప్పాను కదా, అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకోండి. Take care, bye friends.